మిత్రతో కలిసి మనీషా, దేవయాని, లక్కీ, జున్ను వీళ్ళంతా కూడా గుడికి వస్తారు. ఇక గుడికి వచ్చాక దేవయానితో పంతులు గారు మీరు చెప్పినవన్నీ కూడా సిద్ధంగా ఉంచానండి అని చెప్పి అంటూ ఉంటే మిత్ర ఆశ్చర్యంగా మనీషా వైపు, దేవయాని వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు దేవయాని, నువ్వు లక్కీ కోసం ఎలాగైతే మొక్కుకున్నావో మనీష కూడా లక్కీకి త్వరగా నయం అవ్వాలని అలాగే మొక్కుకుంది మిత్ర, ఇప్పుడు మీరిద్దరూ కలిసి మొక్కులు చెల్లించుకోండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవి అని మనీషా వైపు చూస్తూ, ఏంటి మనీషా చెప్పవేంటి, నువ్వు కూడా లక్కీ కోసం మొక్కుకున్నావు కదా, మిత్రకు చెప్పు అని అంటూ ఉంటుంది. అప్పుడు మనీష, అవును మిత్ర నేను కూడా మొక్కుకున్నాను అని అంటూ ఉంటే సరే పద మొక్కులు చెల్లించుకుందామని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడు లక్కీ జున్నుతో, మన కోసం మొక్కుకుంది అమ్మ కదా, అమ్మే మనం మొక్కు చెల్లిస్తే బాగుంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటే అయితే మనం ఆంజనేయ స్వామిని అడుగుదామని చెప్పి జున్ను అంటాడు. ఆంజనేయ స్వామిని తలుచుకోగానే అక్కడికి ఆంజనేయ స్వామి జై శ్రీరామ్ అంటూ వచ్చి ఏంటి నన్నెందుకు పిలిచారని అంటూ ఉంటే మా కోసం మా అమ్మ మొక్కుకుంది కదా, తను కూడా ఇప్పుడు గుడికి రావాలి అని అంటూ ఉంటే తన సంకల్పం గొప్పది, ఎవరు కూడా తనని ఆపలేరు, మన సంకల్పం గొప్పదైతే విజయం మన బానిస అవుతుందని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటారు. ఇక లక్ష్మి బెడ్ మీద నుండి లేచి కూర్చొని జానుతో, జాను నేను ఎలాగైనా సరే గుడికి వెళ్ళాలి, మొక్కు చెల్లించాలి అని చెప్పి గుడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అప్పుడు లైక్ చేయండి.